Audio Jungle.
Viewers అందరికీ నమస్తే అండి. ఇవాళ భీష్మ ఛానల్ నుంచి మనము భాగియా సాంస్కృతిక్ ఉత్సవ్కి మనం ఇచ్చేస్తున్నాం. ఇక్కడ సికింద్రాబాద్లోని కీస్ హై స్కూల్లో మనకి చాలా చక్కటి ఫుడ్ మేళా అండ్ దాండియా నైట్ కూడా మనకి ఎవ్రీడే ఇక్కడ జరుగుతుంది. సో మరి ఇవాళ మనం ఇక్కడ ఫుడ్ స్టాల్లో ఉన్నాం. ఇక్కడ కన్ఫెక్షనరీస్ అండ్ బిస్కెట్స్, చిప్స్, అలాగే అన్ని రకాల బేకరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మరినో కంపెనీ అవుట్లెట్ దగ్గర మనం ఉన్నాం. మరి ఈ వీళ్ళు ఏమేమి సర్వీసులు మనకి ఇస్తున్నారో మనం ఒకసారి తెలుసుకుందాం. మనం నమస్తే అండి सर, आपका नाम क्या है?
मेरा नाम हरिओम सर. हरिओम.
आप आपका नाम क्या है?
हरिओम सर.
हरिओम जी, कैसे चल रहा है आपका शॉप?
बिजनेस तो अच्छा चल रहा
अच्छा चल रहा है। अच्छा ठीक है। ये अभी सिटी में कितने ब्रांचेस है आपका?
ब्रांचेस बोले तो
వ్యూవర్స్ అందరికీ నమస్తే అండి. ఇవాళ భీష్మ ఛానల్ నుంచి మనము భాగియా సాంస్కృతిక్ ఉత్సవ్కి మనం ఇచ్చేస్తున్నాం. ఇక్కడ సికింద్రాబాద్లోని కీస్ హై స్కూల్లో మనకి చాలా చక్కటి ఫుడ్ మేళా అండ్ దాండియా నైట్ కూడా మనకి ఎవ్రీడే ఇక్కడ జరుగుతుంది. సో మరి ఇవాళ మనం ఇక్కడ ఫుడ్ స్టాల్లో ఉన్నాం. ఇక్కడ కన్ఫెక్షనరీస్ అండ్ బిస్కెట్స్, చిప్స్, అలాగే అన్ని రకాల బేకరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మరినో కంపెనీ అవుట్లెట్ దగ్గర మనం ఉన్నాం. మరి ఈ వీళ్ళు ఏమేమి సర్వీసులు మనకి ఇస్తున్నారో మనం ఒకసారి తెలుసుకుందాం. మనం నమస్తే అండి सर, आपका नाम क्या है?
मेरा नाम हरिओम सर. हरिओम.
आप आपका नाम क्या है?
हरिओम सर.
हरिओम जी, कैसे चल रहा है आपका शॉप?
बिजनेस तो अच्छा चल रहा
अच्छा चल रहा है। अच्छा ठीक है। ये अभी सिटी में कितने ब्रांचेस है आपका?
ब्रांचेस बोले तो
అవుట్లెట్ దగ్గర ఉన్నాం మనము. మరినో గురించి వారి మాటల్లోనే మనం విందామండి. నమస్తే అండి, మీ పేరు?
సంతోష్ అండి నా పేరు.
సంతోష్ గారు నమస్తే అండి. ఎలా ఉంది అట్మాస్ఫియర్? ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. మేము జనాలు బాగా ఉన్నారు అండ్ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది.
జనాలు జనాలు బాగున్నారా? ఓకే
అండ్ వచ్చిన చాలా మంది కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు వెరైటీ ఆఫ్ ఫుడ్స్ తోటి, అండ్ ప్రోగ్రామ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడ కీస్ హై స్కూల్లో స్టాల్ ప్లాన్ చేయడం, చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే
మాది వచ్చేసి మ్యారినో కంపెనీ, తెలంగాణ బేస్డ్ కంపెనీ అండి. మాకు వచ్చేసేసి టోటల్గా మేము ఫైవ్ కేటగిరీస్లో ఉన్నాం. మాది రస్క్ మీరు చూస్తున్నారు కదా, biscuits and cake and snacks category ఉంది. మా ప్రోడక్ట్ వచ్చేసి మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండ్ రస్క్లో వచ్చేసి మా కోర్ బ్రాండ్. మా ఓనర్స్ వచ్చేసేసి ఓం ప్రకాష్ సౌనిక్ అండ్ వైభవ్ సౌనిక్, మా మేనేజింగ్ డైరెక్టర్స్. మేము వచ్చేసేసి కంప్లీట్గా ఎంటైర్ సౌత్ ఇండియాలో టూ థౌజండ్ సిక్స్టీన్లో మా కంపెనీ స్టార్ట్ చేసాము. ఈ విత్ ఇన్ నైన్ ఇయర్స్లో కంప్లీట్ సౌత్ ఇండియాలో మేము టాప్ ఫోర్ పొజిషన్ ఉన్నాం.
దానికి కారణం ఒకటే, మేము ఒక మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నాం. అండ్ యాజ్ ఏ కస్టమర్కి మేము చెప్పేది వాల్యూ ఫర్ మనీ. ఒక్కసారి మా మెరీనో ప్రోడక్ట్ మీరు ట్రై చేయండి, డెఫినెట్లీ మళ్ళీ మీరు రిపీట్గా తీసుకుంటారు.
ఇందాక వచ్చానండి నేను, బట్ ఇక్కడ జనాలు చాలా మంది ఉన్నారు. లోపలికి రావాలంటే కొంచెం ఇబ్బంది పడ్డాను. సో అక్కడ తెలిసిపోతుంది మరీనో కంపెనీ అంటే ఎంత బాగా ప్రజల్లో పాపులారిటీ ఉంది అనేది. వీళ్ళు చాలా చీప్ గా మనకి అందుబాటులో ధరల్లో ఉన్నాయండి. బయట మనం చాలా మార్కెట్లో చూస్తుంటాము ఎక్కువ రేట్లలో ఉంటాయి, కానీ ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైసెస్ లో వీళ్ళు ఇక్కడ అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మనం ఇక్కడ అన్ని చూడొచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. బిస్కెట్స్, రస్క్, రస్క్ స్పెషలిస్ట్ అన్నమాట వీళ్ళు. అలాగే బేకరీ ఐటమ్స్ అన్ని కూడా బ్రెడ్డే కాకుండా అలాగే చీజ్ బన్స్, అలాగే మిల్క్ బన్స్, అలాగే అన్ని కూడా అన్ని రకాల బేకరీ ఐటమ్స్ కూడా వీళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఉన్న జనాలు కూడా చాలా ఇష్టంగా వీటిని కొనుక్కొని తింటున్నారు. సో వాళ్ళ ఒపీనియన్ కూడా మనం తెలుసుకుందామండి కాసేపట్లో. ఓకే సార్, సేల్స్ ఎట్లా ఉన్నాయి సార్ మీకు? ఓకే, అంటే మీరు ఎక్కువ ప్రిఫర్ చేసేది ఏంటి కస్టమర్ దీంట్లో ఎక్కువ ఏ ఏది అడుగుతారండి?
కస్టమర్స్ వచ్చేసి quality wise different different sectors ఉన్నాయి సార్.
ఓకే, అంటే మీ దాంట్లో అన్ని బ్రాండ్స్ సమానమేనా లేకపోతే ఏదైనా ఎక్కువ సేల్ అవుతుందా ఏదైనా?
మేజర్ అంటే మాకు రస్క్ ఉంటుందండి. మేజర్ రస్క్ మేజర్ మాది క్వాలిటీలో బెస్ట్ క్వాలిటీ ఉంటుంది రస్క్.
రస్కా? ఓకే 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 చూసారండి, మన రస్క్ స్పెషలిస్ట్ అనమాట మన మ్యారినో కంపెనీ. చాలా సార్లు మనం విని ఉన్నాం మార్కెట్లో, బట్ ఇవాళ ఇక్కడ మనకు ఫస్ట్ టైం ఇక్కడ వీళ్ళు స్టాల్ ప్రొవైడ్ చేశారు. సో వ్యూవర్స్ అందరు కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకొని ఇక్కడ దాండియా నైట్ కి వచ్చి ఇక్కడ ఈ అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేసి చక్కగా ఫుడ్ తిని ఈ బేకరీ ఐటమ్స్ అన్ని కూడా తిని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుకుంటూ BHEESHMA NEWS Srivas.
Okay.
So మరి మరీనో కంపెనీ నుంచి ఒక శాంపుల్ ఇచ్చారండి, ఎలా ఉందో తిని చూద్దాం. ఇక్కడ ఇది మరీనో సంబంధించి మొమెంటో చాక్లెట్ కుకీస్ అంట, మరి ఎలా ఉందో తిని చూద్దాం.
మీరు మాట్లాడదాం రండి. దగ్గర
టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా వచ్చి ఎంజాయ్ చేయండి, టేస్ట్ చూడండి. కంపల్సరీగా మీరు ఏదైనా కానీ ఈ ప్రోడక్ట్స్ ఏదైనా కానీ మీరు తీసుకొని కంపల్సరీగా వీళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంపెనీలకి మీరు మీరు ఇచ్చే సహాయం కానీ మీరు ఇచ్చే ప్రోత్సాహం కానీ ఎంతో ఉపయోగపడుతుంది వీళ్ళకి. సో మరి చాలా బాగుంది, నేనైతే తిని చెప్తున్నాను, సూపర్, చాలా బాగుందండి. Thank you, keep it up, all the best అందరికీ, అందరికీ ఆల్ the best అండి. Thank you, thank you so much. ఆధ్వర్యంలో ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది, అలాగే చక్కటి దాండియా నైట్ కూడా జరుగుతుంది. సో మరి BHEESHMA NEWS తరపు నుంచి ఇవాళ కూడా మనం ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ చక్కటి బిర్యానీ స్టాల్ ఉంది, మరి వాటి గురించి మనం వివరాలు ఏంటో తెలుసుకుందాం. హాయ్ జీ, నమస్తే. आपका स्टॉल का नाम क्या है? हाँ, थोड़ा थोड़ा जोर से बोलिए ना. अच्छा अच्छा, क्या क्या सर्विस दे रहे हैं आप?
चिकन बिरयानी है, मटन बिरयानी है। क्या स्पेशलिटी क्या है आपके स्टॉल में?
टेस्ट बढ़िया है, हैदराबादी बिरयानी अच्छा हो।
हैदराबादी बिरयानी से और और अच्छा रहता है। ये बंगाली बिरयानी बोल सकते हैं क्या? अच्छा अच्छा अच्छा। क्राउड कैसा है आपका इधर भीड़?
हर साल हम लोग लगाते हैं, क्राउड बढ़िया है, गेस्ट को बहुत पसंद
अच्छा, हर साल अभी इधर लगा दे क्या? कैसे चलते हैं अभी इधर?
बढ़िया चलता है, बहुत बढ़िया, गेस्ट बहुत पसंद करते हैं।
बढ़िया। अच्छा,
चार चार घंटे दूर से आते हैं।
अभी कितने दिन हो गया आप आके?
ये हमारा हो गया चार
चार दिन हो गया। और कितने दिन रहेंगे?
अभी भी रहेंगे दसवीं तक, चार दिन और चार दिन और।
हाँ, दसरे तक रहेगी ना?
गेस्ट बहुत पसंद करते हैं अपना,
पूरा पूरा आइटम्स में क्या स्पेशल है आपका? दादा बिरयानी बोले थे, दादा दादा बोली बिरयानी। अच्छा, पूरा पूरा बिरयानी कौन सा, क्या क्या बिरयानी है? और एक बार mutton
mutton biryani, chicken biryani, veg biryani.
Only तीन तीन बिरयानी, प्रॉन्स फिश और कुछ नहीं? అచ్చా, స్పెషలిస్ట్ है इसमें. అచ్చా, బెంగాలీ బెంగాలీ బిర్యానీలో మనకి చాలా ఇష్టమైనటువంటి chicken biryani and mutton biryani వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే కోల్కతా బిర్యానీ అన్నమాట. సో బెంగాలీ బిర్యానీ అనొచ్చు. సో ఇంతవరకు మన ట్విన్ సిటీస్లో ఉన్నటువంటి మన తెలుగు ప్రజలకి సుపరిచితమైన హైదరాబాద్ బిర్యానీ కన్నా కూడా బాగుంటుందని వాళ్ళు ఎంత గట్టిగా చెప్తున్నారు. సో మరి ఇక్కడ క్రౌడ్ను కూడా మనం చూస్తున్నాం, చాలా హెవీగా ఉన్నారు. సో ఇంకా నాలుగైదు రోజులు దసరా వరకు మనకి ఈ కార్యక్రమం మనకి కొనసాగుతుంది కాబట్టి అందరూ ఇచ్చేసి ఇక్కడ దాదా బిర్యానీని టేస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దాదా బోడి దాదా బోడి బిర్యానీ చాలా సూపర్ టేస్ట్ ఉంటుందంటే మనం కూడా వచ్చేద్దాం కదండి. అమ్మయ్య, నాకు ప్లేట్ వచ్చేసిందండి. ఇక్కడ ఎలా ఉందో మరి టేస్ట్ చూద్దాం. మరి హైదరాబాద్ బిర్యానీకి బెంగాలీ బిర్యానీకి డిఫరెన్స్ ఏంటో చూసి చెప్తాను. చూడండి, చక్కగా ఆలు ఆలుగడ్డలు కూడా దీంట్లో వేశారు. సో మనం ఇక్కడ చూడము, చికెన్ బిర్యానీలో కానీ మటన్ బిర్యానీలో కానీ మనం ఆలు అనేది చూడము. సో ఇది దాదా బోడి, దాదా బోడి అంటే అన్నా వదినే అనమాట. చూసారు కదండి ఎంత హంగామా ఉందో. మరి మీరు కూడా తప్పకుండా వచ్చేసి చూడండి, నేను కూడా తిని చెప్తున్నాను. టేస్ట్ అదిరిపోయింది, చాలా బాగుందండి. మీరు కూడా అందరూ తప్పకుండా ఒకసారి వచ్చి ఈ దాదా బౌది బిర్యానీని టేస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. So Dada Boudi biryani నేను తిన్నాను, చాలా బాగుంది. ఇక్కడ చాలా క్రౌడ్ కూడా ఉన్నారు. మరి ఇక్కడ కస్టమర్స్ ఒపీనియన్ కూడా మనం తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే సార్, कैसे लग रहे हैं आपका बिरयानी ये? अरे किसका या स्पेशलिटी क्या है आपका? इससे पहले पता है?
अच्छा अच्छा, ये कलकत्ता बिरयानी है ना? आपको कैसे लग रहा है सर?
बहुत अच्छा, very tasty.
बहुत अच्छा है, आपका बच्चा है क्या?
Yeah, he's taking that one.
Definitely definitely. చూసారా వ్యూవర్స్, చాలా బాగుందంట వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి కస్టమర్స్ కూడా. మీరు आपका कौन सा बिरयानी लिया? मटन बिरयानी लिए. एक में बस तो आपको तीन आदमी की बहुत ज्यादा दिए क्वांटिटी, क्वांटिटी भी ज्यादा दिए आप. అవును, చూసారు కదా, క్వాంటిటీ కూడా చాలా మనకి ఎక్కువ వచ్చేసింది. ఒక్క బిర్యానీలో ముగ్గురు షేర్ చేసుకుంటున్నారంటే it's unbelievable. So మీరు కూడా తప్పకుండా విచ్చేసి ఈ దాదా బౌది బిర్యానీ టేస్ట్ చేయండి. బెంగాలీ బిర్యానీ, కలకత్తా బిర్యానీ. సో మరి ఫుడ్ ఫెస్టివల్లో చాలా స్టాల్స్ ఉన్నాయి కదా, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకేమేమి స్టాల్స్ ఉన్నాయి? రీజన్ నైన్ అని ఉంది, ఒకటి చూద్దాం రండి. రీజన్ నైన్ ఎలా ఉంటుందో, what is the reason. మరి రీజన్ నైన్లోకి ఎంటర్ అయిపోయాము. రీజన్ నైన్ అంటే ఏంటి రీజన్ కనుక్కుందాం. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, షాప్ నిర్వాహకులు. మీరు ఏం చెప్తారో వారి మాటల్లో విందాం. నమస్తే సార్, మీ పేరేంటి? అజయ్ గారు. మీ స్టాల్ గురించి మా ప్రేక్షకులకి చెప్తారా?
తప్పకుండా చెప్పండి. మా స్టాల్
మెనూ చెప్తారా అసలు ఏమేమి ఐటమ్స్ మీరు ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ అసలు?
ఇక్కడ స్పెషల్ చాట్, different type of varieties of food ఉంటుంది.
ఓకే,
మా క్వాలిటీ, టేస్ట్, హైజీన్, that is మరి U S P.
So crowd ఎట్లా ఉందండి?
Super crowd, very good crowd, very good people, very good customers.
Okay
Since last three four days, all the food lovers people come here to the Twin Cities.
okay okay not only Twin Cities, from out of state also.
Yeah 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 Bharat బయట నుంచి కూడా వస్తారు, కానీ మా ట్విన్ సిటీస్కి ఫేమస్ ప్లేస్ ఇది.
Okay okay
ఈ దుర్గా పూజ అంటే చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారు.
okay.
అయితే అన్ని అందరూ ఫుడ్ లవర్స్ ఇక్కడ వస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఫుడ్ variety దొరుకుతాయి ఇక్కడ.
So మీరు ఎవ్రీ ఇయర్ ఇక్కడ స్టాల్స్ ప్రొవైడ్ చేస్తుంటారా?
మాది ఇది మాది ఆ, మాది ఇది సెవెంత్ ఇయర్ సార్. సెవెంత్ ఇయర్ నుంచి ఇక్కడ సెలబ్రేట్.
ఓకే.
చాలా హ్యాపీ, చాలా satisfied, beautiful customers. So you enjoy, not only the
మీ స్టాల్స్లో the number one item అంటే బాగా ఫేమస్ ఐటమ్ ఏంటి మీరు చెప్పగలరా?
అది చెప్పలేము సార్, మాది చెప్పలేండి.
అన్ని ఫేమస్ అని చెప్పొద్దు, అన్నిట్లో ఒకటి ఉంటుంది ఏదో.
అదే అదే ఉంటుంది. మాది అన్ని ఫేమస్ ఉంది. మాకు ప్రతి క్వాలిటీకి చాలా పని అది దానికి కన్సల్టింగ్ చేసేసి మంచి రా మెటీరియల్ వాడతాము.
అవునా?
టేస్ట్ సూపర్ ఉండాలి. ఒక ఐటమ్కి తన మంచి టేస్ట్ చెప్పలేము కదా.
యా యా నేను అదే అనుకున్నానండి, ఏదో ఒక ఐటమ్ చెప్తారు అనుకున్నాను.
అన్ని
నేను no no compromise at all, అన్ని ఐటమ్స్ స్పెషల్ ఇక్కడ.
ఉన్నాయి అబ్సల్యూట్లీ.
సో మీరు కూడా వచ్చి ప్రతి ఐటమ్ని కొంచెం కొంచెం టేస్ట్ చేసి వెళ్ళండి.
అన్ని item different variety, different taste, different flavour.
So most probable ఇప్పుడు మనకి కలకత్తా ఫుడ్ అనేది మనకి ఇక్కడ ఎక్కువ దొరికే అవకాశం ఉంటుందండి.
అదే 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 అది ఇక్కడ కలకత్తా ఫ్లేవర్ వస్తాయి ఇక్కడ.
బెంగాలీ స్పెషల్ ఏదో ఉన్నట్టు. ఓకే
లూచి పూరి ఉంది, హింగ్ కచోరీ
ఉంది. ఆ తర్వాత బిర్యానీ కూడా, మా హైదరాబాద్ బిర్యానీ కూడా ఉంది ఇక్కడ.
ఓకే ఓకే,
ఆ, మా హైదరాబాద్ కస్టమర్ కూడా వస్తారు కదా, అతను కూడా కొంచెం ఉండాలి కదా.
yeah yeah వాళ్ళ కోసం హైదరాబాదీ బిర్యానీ కూడా ఉంది, as well as Bengali biryani also they are providing. And ఇంకోటి ఏంటంటే మనం బెంగాలీకి వెళ్ళి బిర్యానీ తినాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మనకు బెంగాలీ బిర్యానీ కూడా దొరుకుతుంది. అలాగే బెంగాలీ రుచులు అన్నీ కూడా మనం ఈ ఫుడ్ ఫెస్టివల్లో మనం టేస్ట్ చేయవచ్చు. సో మరి రీజన్ నైన్ నిర్వాహకులతో మాట్లాడాం కదా, మరొకసారి ఆ ఫుడ్ కూడా ఎలా ఉందో మనం ఇక్కడ టేస్ట్ చేసి చూద్దాం రండి.
మా కస్టమర్స్ ఎక్కడ ఉన్నారు అతను
వస్తున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, कहाँ से आए आप? हैदराबाद से आए। अच्छा, क्या फूड ऑर्डर किया आपने?
हिंग कचौरी है,
पिंक कचौरी ऑर्डर किए। कैसा है सर, कैसा लग रहा है आपको? फर्स्ट क्लास है। और कुछ खाने का मन लग रहा है क्या?
पानी पूरी खाया है अभी, रसगुल्ला
अच्छा, पूरा बंगाली स्पेशल फूड है सर इधर पूरा। हैदराबादी बिरयानी भी अवेलेबल है बोल रहे हैं, नहीं तो हम इधर हर रोज खाते हैं ना, इसलिए थोड़ा डिफरेंट टेस्ट के लिए आए होंगे। कैसा लग रहा है सर, एटमोसफेयर कैसा है? अच्छा, आप नहीं जाते सर, आपका गांव कहाँ है? अभी प्रॉपर हैदराबाद के है ना? अच्छा, बंगाली फूड आपको कैसा लग रहा है? చూసారు కదండి, చాలా బాగుందని చెప్తున్నారు. ఇక్కడ బెంగాలీ స్పెషల్ ఫుడ్ మన హైదరాబాదీస్ కోసం స్పెషల్ గా ఇక్కడ భాగియా సాంస్కృతిక సంఘం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి దాండియా నైట్ అలాగే ఫుడ్ ఫెస్టివల్ ఎంతో ఘనంగా జరుగుతుంది. దసరా వరకు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. సో కాబట్టి వ్యూవర్స్ అందరు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే ఫుడ్ ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి వచ్చి మీ యొక్క సాంస్కృతిక వైభవాన్ని ఇక్కడ చూసి తరించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాము. సో BHEESHMA NEWS ఛానల్ నుంచి శ్రీవాస్. సో హింగ్ కచోరీ ఆర్డర్ చేశానండి, ఇప్పుడే వచ్చింది, వేడి వేడిగా ఉంది. సో ఎలా ఉందో తిని టేస్ట్ చేసి చెప్తాను. చాలా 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 అమేజింగ్గా ఉంది. అసలు ఎప్పుడూ టేస్ట్ చేయలేదు నేను నేనైతే. మీరు కూడా డెఫినెట్గా వచ్చి ఒకసారి ఈ కచోరీ టేస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ బెంగాలీకి సంబంధించిన స్పెషల్ ఐటమ్ ఇది. సో అసలు అద్భుతంగా ఉందండి. మనం ఎక్కడనో బాంబే వెళ్ళినా దొరకదు, ఇంకెక్కడైనా దొరకదు, ఖాళీ బెంగాలీలో దొరుకుతుంది. సో ఆ టేస్ట్ ఇక్కడ మనకు దొరుకుతుంది కాబట్టి డెఫినెట్గా మీరు కూడా ఒకసారి రౌండ్ వేయండి, ఓకేనా? నిజంగా ఇది తింటే నాకు అసలు నోట్లో నీళ్ళు వస్తుంది, నీళ్ళు వస్తుంది, ఎవరు చెప్పలేదు. సూపర్, చాలా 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 బాగుందండి. ఫెంటాస్టిక్, ఫెంటాస్టిక్. మరొక స్టాల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ లబాన్ టీ, తర్వాత ఇక్కడ అన్ని బెవరేజెస్ అన్ని కూడా కనబడుతున్నాయి. సో మరి వాళ్ళ స్పెషాలిటీ ఏంటో మనం విందాం, వారి మాటల్లో విందాం. నమస్తే, आपका नाम क्या है?
मेरा नाम है रितु।
रितु जी, कैसा चल रहा है आपके?
फटाफटी, ये बंगाली का वर्ड है, फटाफटी मीन्स अमेजिंग। बहुत अच्छा चल रहा है। वीएसएस में हूँ, बंगाली संस्कृत एसोसिएशन है। बहुत भीड़ है, आप देख सकते हैं। यहाँ पे अमेजिंग फूड है, बेवरेजेस है। हमारा स्पेशल चाय का ब्लेंड है, लवांडा कश्मीरी चाय जी है, वही है, और मसाला चाय भी है।
वही है ना?
इसके साथ सर हम सर्व कर रहे हैं आज रबड़ी लस्सी। रबड़ी लस्सी अमेजिंग फीडबैक है।
रबड़ी, या या
रबड़ी से ब्लेंड होता है, ड्राई फ्रूट्स रहते हैं और थिकनेस तो बोलिए पूछिए मत। And then and then we have malai lassi.
ऐसा। और भीड़ भी बहुत लग रही है इधर, बहुत है, इसलिए थोड़ा।
बहुत है, बहुत है। और सबसे अच्छी बात यह है कि हर कोई, हर कस्टमर का फीडबैक अमेजिंग है, उनको बहुत हैप्पी है।
अच्छा, आप कितने साल से इधर ये स्टॉल चला रहे हैं?
सर ये हमारा सेकेंड ईयर रनिंग है। इससे पहले हम कहीं और में दिया, सेम हैदराबाद में सी बी ए में, वहाँ पे भी हमारा फीडबैक टचवुड बहुत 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 अच्छा।
खाली हैदराबाद में एक ही जगह पे आप स्टॉल लगाते हैं, नहीं तो दूसरा कहीं जगह पे?
हम बहुत सारे इवेंट्स करते हैं। इवेंट्स के साथ हमारा अपना खुद का आउटलेट भी है यूसुफपुरा में। अलॉन्ग विद that हम इस बार इस साल हम किस के साथ एसोसिएटेड है, हम यहाँ भी स्टॉल।
अच्छा, ये यूसुफगुड़ा में कहाँ है मैडम लोकेशन आपका?
यूसुफपुरा मारुति नगर, यूसुफपुरा मारुति नगर।
मारुति नगर।
हम ऑनलाइन स्विगी में भी अवेलेबल है। हम ऑनलाइन पार्टी order three sixty five days.
Three sixty five days आप अवेलेबल होते हैं। अच्छा, చూసారు కదా, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు యూసఫ్ గూడలోని మారుతి నగర్ వాళ్ళ అందుబాటులో ఉంటారు. మనకు చాలా డిఫరెంట్ టేస్ట్లు, బెంగాలీకి సంబంధించినటువంటి అన్ని బేవరేజెస్ కూడా, అలాగే tea, masala tea, pink tea అని చాలా వెరైటీ వెరైటీ టీస్ కూడా, టీలు అన్ని కూడా వీళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు. So good quality and good టేస్ట్గా ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్స్ అన్ని చూడడానికి కూడా అందరూ వచ్చేసారు ఇక్కడికి. చాలా చాలా రద్దీగా ఉంది. సో మీరు కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళ లబాన్ వాళ్ళ కంపెనీని ప్రోత్సహించాలి. వాళ్ళ బిజినెస్ అన్ని కూడా మీరు ఒకసారి ఆ ఐటమ్స్ అన్ని కూడా మీరు టేస్ట్ చేసి కూడా ఇక్కడ మీరు వచ్చి ఈ ఈ బంగ్లా బంగా కదా, బంగా సాంస్కృతిక సంఘం వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఫుడ్ ఫెస్టివల్లో ఈ స్టాల్లో లబాన్ స్నాక్ స్టాల్లో మనం ఉన్నాము. సో చాలా రద్దీ కనబడుతుంది, చాలా బిజీగా ఉన్నారు అందరు కూడా. సో మీరు కూడా తప్పకుండా విచ్చేసి ఈ బెంగాలీ టేస్ట్ ని చేయాల్సిందిగా మన ప్రేక్షకులకి కోరుతున్నాము. Signing off, this is Vas from Bheeshma News. So Kashmiri కుల్లడ్ tea అని ఇప్పుడే వచ్చింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. పింక్ కలర్ లో ఉంది, కాశ్మీరీ పింక్ టీ అంట. చూద్దాం ఎలా ఉంది. చాలా డ్రై ఫ్రూట్స్ తో చాలా టేస్టీగా తయారు చేశారు కాశ్మీరీ పింక్ టీ. చాలా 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 బాగుంది. ఎప్పుడు ఇంతవరకు టేస్ట్ చేయలేదు కాశ్మీరీ పింక్ టీ. మీరు వచ్చారంటే కాశ్మీరీ కుల్లడ్ టీ, పింక్ టీ మీరు కూడా టేస్ట్ చేయొచ్చు. ఓకే, మరి ఇక్కడ మనం లబానా టీలో ఉన్నాం కదా, మరి ఇక్కడ కస్టమర్స్ కూడా ఉన్నారు, చాలా రద్దీగా ఉంది. మరి వాళ్ళ ఒపీనియన్ ఏందో కూడా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. నమస్తే అండి. మీ పేరు?
రంగవరప్రసాద్.
ఎక్కడి నుంచి మీరు ఆంధ్ర నుంచి అంటే ఇక్కడ హైదరాబాద్లో ఎవరైనా ఉంటారా మీ చుట్టాలు?
ఏలూరు, ఆంధ్ర. ఆ, మా సిస్టర్ వాళ్ళు ఆ పిల్లలు అందరూ ఇక్కడే ఉంటారు.
ఈ అడ్రస్ ఎవరు చెప్పారు మీకు ఎక్కడికి రావాలి ఇక్కడ?
అంటే మా- మా మేనకోడలు ఇక్కడ ఈ స్కూల్లో చదివింది.
ఓకే
ఆమెకి మొదటి అప్పటి నుంచి కూడా బాగా ఈ రావడం, ఇక్కడ ఫెస్టివల్ ఇక్కడ సెలబ్రేట్ చేస్తారని ఆవిడకి ఐడియా ఉంది.
ఓకే.
తనే ఇక్కడ తీసుకొచ్చింది. ఇక్కడ బాగుంటుంది, వైబ్రేటివ్గా ఉంటుంది. ఆ, ఇక్కడ సాంప్రదాయబద్ధంగా ఇక్కడ ప- పూజ.
ఎంతమంది వచ్చారు సార్ మీ ఫ్యామిలీ నుంచి?
మేము ఐదుగురు అండి, ఐదుగురు.
ఐదుగురు వచ్చారా? సో ఇక్కడ వరకు ఏమేమి చూసారు, ఏమేమి ఫుడ్ టేస్ట్ చేశారు మీరు?
మేము పర్టికులర్గా ఫుడ్ అనే దాని మీద ఇప్పుడు నైన్ డేస్ పూజ బ- అవి జరుగుతాయి కదా, దాంతో ఏంటంటే నాన్ వెజ్ అవి ఇంట్లో అలౌట్ చేయరు.
ఓకే.
కాబట్టి ఏంటంటే ప్యూర్లీ వెజిటేరియన్ వెజిటేబుల్ ఐటమ్స్ వచ్చాము. ముందు అమ్మవారి దర్శించుకున్నాము. తర్వాత ఇక్కడ పెర్ఫార్మెన్స్ అవి కూడా చూసాము. అలాగే స్టాల్స్ అన్ని చూస్తున్నాము. చాలా బాగుంది, చాలా వైబ్రేటివ్గా ఉంది. ఆ, చాలా సాంప్రదాయబద్ధంగా ఇక్కడ ఈ అరవై సంవత్సరాల పండుగ చాలా అద్భుతంగా చేస్తున్నారు.
సో మరి
దీనిలో మేము కూడా పార్టిసిపేట్ చేయడం దీంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
thank you, thank you so much sir. Thank you, thank you.